నా పేరు నరసింహ, నవ్యాంధ్ర దివ్యాంగుల సేవా సమితి ఫౌండర్ని. నవ్యాంధ్ర దివ్యాంగుల సేవా సమితి తరఫున ప్రతి నెల కొందరికి నిత్యావసర సరుకులు అందిస్తూ వస్తున్నాం. ఈ సరుకులను చూసి ఈరోజు మనకి హోప్స్ ఫౌండేషన్ వారు ప్రతి నెల ఇద్దరికి నిత్యావసర సరుకులు అందిస్తూ వస్తున్నారు. ఈ నెల మనకి అందించిన సరుకులను వీళ్ళకి మనం అందబోతున్నాం. ఇలా పేరు తెలుసుకొని రెండు మాటలు మాట్లాడి తదుపరి వీళ్ళకి మనకు సరుకులు అందజేస్తాము. నమస్తే అమ్మా, మీ పేరు?
నా పేరు లక్ష్మమ్మ సార్.
లక్ష్మమ్మ. ఆయన పేరు?
నరసింహ.
నరసింహ. మీ ఇద్దరు ఏం చేస్తుంటారు?
కూలి పని చేసిన ఆడికి పోయాము, ఏం పొలం పోయాము సార్.
కూలి పని చేశాను.
ఖాళీగా ఉంటారు.
ఇప్పుడు ఏడ పోయే పని పోయి మనుషులు 10 ఏళ్ళు దండగా మనుషులను పడిపోతాయి.
కూర్చొని లేకపోతే ఆడికి పోతారు.
అవునవును,
10 సంవత్సరాలు తిరగలేక తిరగలేక ఏమో బాగలేక వస్తుంది.
10 సంవత్సరాల నుంచి పింఛన్ వస్తుందమ్మా? వస్తుందా. మీకు ఈ నెల ఒక సరుకులు ఇవ్వమని ఈరోజు మాకు హోప్స్ ఫౌండేషన్ వాళ్ళు అందజేశారు. ఈరోజు మా సరుకు.